ఎస్, Ibomma రవి ఎందుకు ఇలా మారాడు? ఇలా పైరసీ చేసి డబ్బు సంపాదించాలి అన్న ఆలోచన ఎందుకు వచ్చింది? ఎవరి వల్ల వచ్చింది? ఆయన చరిత్ర ఏంటి? ఇప్పుడు మనం మూడు ముక్కల్లో తెలుసుకుందాం. ఇదేమైనా సమాజానికి పనికొచ్చే వీడియోనా బాబు, ఎందుకు ఇది అని మీరు అనుకోవచ్చు. కానీ మార్పు ప్రతి మనిషిలో వస్తూ ఉంటుంది. కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల మనుషులు మార్పు చెందుతూ ఉంటారు. ఇలా ఎందుకు మారాడు అన్నది తెలుసుకోవాల్సిన అవసరమైతే ఉంది. కట్ చేస్తే ఇమ్మడి రవి విశాఖపట్నానికి చెందిన వ్యక్తి. తండ్రి ఓ చిన్న ఉద్యోగి. కట్ చేస్తే చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు అంటే I don't care. Cut చేస్తే తండ్రి డిగ్రీ వరకు చదివించాడు, బీఎస్సీ కంప్యూటర్స్. తర్వాత ఏవో కోర్సులు చేశాడు. ఒక అమ్మాయిని ప్రేమించాడు, ముస్లిం అమ్మాయి, పేరు నగ్మా. పెళ్లి సంబంధాలు చూస్తున్న తరుణంలో నాకు వేరే అమ్మాయితో పరిచయం ఏర్పడింది, నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం అని చెప్పాడు. దానికి తండ్రి కూడా సరే అన్నాడు. సరే వెళ్ళి మాట్లాడుకొస్తా అని చెప్పి పెళ్లి డేట్స్ కూడా ఫిక్స్ చేసుకొచ్చుకున్నాడు రవి. సరే ఇంకా పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేసుకున్న తర్వాత ఇంకేంటి అని చెప్పేసి రవి తల్లిదండ్రులు బంధుమిత్రులు అందరూ కలిసి బస్సులో వెళ్ళి పెళ్లి చేసేసి వచ్చేశారు. వీళ్ళిద్దరు అద్భుతమైన దాంపత్యానికి తోడుగా ఒక పాప కూడా పుట్టింది. ఆ తర్వాత నుంచే రవిలో మార్పు వచ్చింది. ఎవరి వల్ల మార్పు వచ్చింది? రవి అత్త అంటే నగ్మా తల్లి నగ్మా, నీ సంపాదన బ్యాలెన్స్డ్గా లేదు, మేము బాగా రిచ్, నువ్వు బొచ్చు కూడా కాదు అనే విధంగా మొత్తానికి భార్య, అత్త, మిగతా ఇతర బంధువులు ఫోర్స్ చేయడం మొదలుపెట్టారు. మామూలుగానే తిక్క తిక్కగా ఉండి తండ్రిని కూడా లెక్క చేయని ఇమ్మడి రవి దీన్ని ఛాలెంజ్గా తీసుకున్నాడు. చాలా ప్రయత్నాలు చేశాడు. ఈ ప్రయత్నాల్లో భాగంగా ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి విడిపోయారు కూడా 3.5 ఏళ్ల క్రితమే. అంటే మరి భార్య పట్టించిందని అంటున్నారు కదా, మరి అదేంటి అంటే అది అబద్ధం. భార్య దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ తీసుకుని ఉండి ఉండొచ్చేమో తప్ప భార్య పట్టించలేదు. 3-4 ఇయర్స్ బ్యాకే వాళ్ళిద్దరికీ డైవర్స్ అయిపోయింది. పాప నగ్మా దగ్గరే ఉంటుంది. ఇదనమాట. విడిపోయిన తర్వాత పిక్చర్ దేక్మెర రౌడీయిజం, కరేబియన్ దీవులు, ల్యాప్టాప్లు, పైరసీ, ఇక ఆ పిక్చర్లోకి వెళ్ళిపోయి దాదాపుగా 20,000కు పైగా సినిమాలు అప్లోడ్ చేసేసాడు. దాదాపుగా 20 కోట్లు సంపాదించాడు. 3 కోట్లు పోలీసులు రికవరీ చేశారు. మిగతా 13 బ్యాంక్ అకౌంట్స్ సీజ్ కూడా చేశారు.
ఇది ఈ విధంగా ఈ క్రైమ్ అనే అద్భుతమైన రంగంలోకి దిగిపోయాడు ఇమ్మడి రవి. మరి పోలీసులకు ఎలా దొరికాడు అంటే భార్య వల్ల అయితే కాదు. ఎలాగూ కరేబియన్ దీవుల్లో ఉండిపోవాలి, జీవితం అక్కడే ఉండిపోవాలి అని ఫిక్స్ అయ్యాడు కాబట్టి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న కొన్ని ప్రాపర్టీసు, విశాఖపట్నంలో ఉన్న కొన్ని ప్రాపర్టీసు అమ్మేసి క్యాష్ చేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాడు. ఈ ఇన్ఫర్మేషన్ని పోలీసుల్ని క్యాచ్ చేసి పట్టుకున్నారు. ఇది పిక్చర్. ప్రస్తుతానికి పోలీస్ స్టేషన్లో పోలీస్ కస్టడీలో ఉన్నాడు. కొంతమంది అంటున్నారు ఈయనకున్న తెలివితేటలని దేశ రక్షణకి వాడితే బాగుంటుంది అని అంటున్నారు. మీరు ఒకసారి గమనించండి, తన స్వార్థం కోసం 20 కోట్లు స్కామ్ చేసిన వాడు దేశ రక్షణ కోసం పనిచేస్తాడా? లేదా వేరే వాళ్ళు ఎవరైనా వేరే దేశం నుంచి వాళ్ళు ఏదైనా ఆశ చూపిస్తే మన దేశపు ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి అందజేస్తాడా? నాకైతే ఖచ్చితంగా రవి ఈ పనే చేస్తాడు. మన దేశానికి ముప్పు తీసుకురాకపోతే చాలు అన్నది నా ఉద్దేశం. నా కంటెంట్ అభిప్రాయాలు మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.